నమస్తే అండి అందరికీ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ధర్మం నాలుగు పదాలు నడిచింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్యాయాలు అరాచకాలు జరిగిపోతుంది, విపరీతమైన అరెస్టులు జరుగుతున్నాయని మన జగన్మోహన్ రెడ్డి గారి సుధపోసు మాటలు ఒకసారి వినండి.
మోసాలు చేయడంలో ఎంత స్పెషలిస్టు చంద్రబాబు నాయుడు గురించి మనం అందరికీ తెలుసు. క్యారెక్టర్ అసాసినేట్, ప్రత్యర్థిని అటువైపున ఉన్న వ్యక్తి క్యారెక్టర్ అసాసినేట్ చేయడంలో ఏ రకమైన ప్రసిద్ధి చెందినాడో చంద్రబాబు నాయుడు గురించి మనం అందరం చూసినాం. లక్ష్మీ పార్వతితో మొదలు పెట్టుకుంటే నా వరకు
లక్ష్మీపార్వతి గురించే చెప్పాలి. కరెక్ట్గా మన జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోయే మనిషి గురించే చెప్పాడు. లక్ష్మీపార్వతి గురించి మీకేం తెలుసండి? ఆనాడు హరికథలు చెప్పుకున్న వీరగంధం సుబ్బారావు గారిని అడిగితే ఆమె క్యారెక్టర్ ఏంటి, ఆమె ఎంత నిజాయితీ పరురాలు, తనని ఎంత మోసం చేసి ఎన్టీ రామారావు గారి దగ్గరికి చేరింది అన్న సంగతి వీరగంధం సుబ్బారావు గారు చెప్తారు. ఇకపోతే అబద్ధాలు ఆడటంలో చంద్రబాబు నాయుడు గారు దిట్ట అంటే, ఎలక్షన్కి ముందు మనం చెప్పింది రాజధానిలో చంద్రబాబు నాయుడు గారికి ఇల్లే లేదు, అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఇల్లు లేదండి, నేను తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నాను అంటే రాజధానిలో మొట్టమొదటిగా ఇల్లు కడుతుంది నేను, రాజధానిని పూర్తి చేసేది మేము అని ఆ రోజు పలికిచ్చింది మనమే. రోజా గారి చేత, ధర్మాన ప్రసాదరావు గారి చేత మనమే పలికిచ్చాం. కానీ ఏమైంది, సీట్ ఎక్కంగానే వాళ్ళని నిలువునా ముంచి నేను ఆడగడుతున్నాను రాజధాని, ఏడగడుతున్నాను రాజధాని అని మాట్లాడి అబద్ధాలు మాట్లాడింది ముందు మనం. ఇక క్యారెక్టర్ గురించి మాట్లాడితే వాళ్ళు ఎవరో దగ్గరుండి క్యారెక్టర్ అసాసినేషన్ చేయించా అంటున్నారు. మనం ప్రత్యక్షంగా చేసాం కదండి. అసెంబ్లీలో మీరు సరిగ్గా అచ్చెన్నాయుడు దగ్గర నిలబడితే ఆయన నడుముల దగ్గరికి వస్తారు. మీరు ఇలా చూడాలి అచ్చెన్నాయుడు గారిని చూడాలంటే. అలాంటి అచ్చెన్నాయుడు గారిని మీరు ఏం మాట్లాడారు? ఏయ్ కూర్చోవా అచ్చం, కూర్చో, మనిషి పెరగంగానే సరిపోదు, బుద్ధి పెరగాలి. అప్పుడు బుద్ధి లేనిది ఎవరికండి?
మన సింపథైజర్ ఎవరైనా ఉంటే వాళ్ళ పేరుతో ఫేక్ ఐడి క్రియేట్ చేస్తారు. వాళ్ళతో మన వాళ్ళని తిట్టిస్తాడు, మనం తిట్టించినామని బయట ప్రచారం చేస్తాడు.
మీ చెల్లెలి గారిని బాలకృష్ణ ఇంటి నుంచి అభ్యంతరకరమైన పోస్టులు పెట్టారు అన్న మాట నిజమైతే, మీ చెల్లెలు మరుసటి రోజు ఏమడిగింది జగన్మోహన్ రెడ్డి గారు? నిజమే, నన్ను అన్నమాట నిజమే అయితే 5 సంవత్సరాలు నీకు పదవి ఇచ్చారు కదా, అలాంటి వాళ్ళని నువ్వు ఎందుకు వదిలిపెట్టావన్నయ్యా? పదవి పోగానే నా క్యారెక్టర్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు ఆ మీడియా సమావేశంలో ఆ మాటలు చెప్తున్నావని నిలదీసి అడిగింది జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని. అది మీ క్యారెక్టర్.
అంటే ఇటువంటి మనిషి ప్రపంచ చరిత్రలో చాలా అరుదుగా దొరుకుతాడు, అరుదుగా పుడతాడు. ఒక రాక్షసులు అప్పుడప్పుడు పుడతా అంటారు. ఈ మనిషి నిజంగా అట్లా అంటాడు. మన కర్మ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో పుట్టడం.
సొంత బాబాయి చనిపోయినా కానీ ఆ విషయాన్ని కప్పిపెట్టడానికి ఎంత ట్రై చేశామో, ఎంత రాక్షసులం కాకపోతే ఆ కేసుని వెనకేసుకొస్తున్నామో ప్రజలందరూ చూశారు.
జై చంద్రబాబు అన్నందుకు తోట చంద్రయ్యని నడి రోడ్డు మీద నరికేసినప్పుడు, వాళ్ళని కాపాడుకొచ్చినప్పుడు ఎంత రాక్షసులో ప్రజలందరూ చూశారు. మనం మళ్ళీ శుద్ధపూస మాటలు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడు అంటే ఎవరు నమ్ముతారండి?
చంద్రబాబు నాయుడు గారి తల్లిదండ్రులు ఎవరు ఈ రాష్ట్ర ప్రజలకు ఎప్పుడైనా చూపించావా? వారితో ఎప్పుడైనా కలిసి ఉన్నావా? రాజకీయంగా నువ్వు ఎదిగిన తర్వాత నువ్వు కనీసం మీ ఇంటికి తీసుకువచ్చి రెండు పూటల భోజనం పెట్టి వారిని సంతోషంగా పంపించావా?
మన తల్లి కానీ మన చెల్లి కానీ రోడ్లెక్కి చెప్తున్నారు మమ్మల్ని రోడ్డున పడేశారు అని. చంద్రబాబు నాయుడు గారి తల్లి కానీ తండ్రి కానీ తమ్ముడు కానీ అన్న కానీ ఏనాడైనా చంద్రబాబు మాకు అన్యాయం చేశారని మీడియా ముందుకు వచ్చి చెప్పారా? ఇందులో ఎవరు రాక్షసుడు, ఎవరు నిజాయితీపరుడు?
రాజకీయాల కోసం ఏమైనా చేస్తాడు, ఏ గడ్డైనా తింటాడు.
రాజకీయాలకు వాడుకుంది ఎవరు? జగనన్న వదిలిన బాణం అని 3000 కిలోమీటర్లు తిప్పావు కదయా, ఆ అమ్మాయినే నువ్వు మళ్ళీ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చంద్రబాబు నాయుడు గారిని దోస్తావా? ఇప్పుడు ప్రజలందరూ చూడబట్టే జగన్మోహన్ రెడ్డి గారు మనల్ని అట్లా కూర్చోబెట్టారు. ఇప్పుడు.